రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరు నగరంలో వివిధ ప్రాంతాలలో భోగి మంటలు వేసి సంబరాలు జరుపుకున్నారు. కుటుంబ సమేతంగా విచ్చేసిన ఆయన ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
చదువుకున్న చేయండి చూపించు. సార్ వాళ్ళకి నమస్కారం చేయరా. భద్రాచలం కోయిల్లోని వంగి నమస్కారం చేయాలి బసవన్న. సార్ సార్ గారికి చక్కగా దీవించు అయ్యా. సంతోషం కలగాల, సుఖోద్యం కలగాల మా సార్ వాళ్ళ కుటుంబాలు చల్లగా ఉండాలా. సుఖం కలిగి.
నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. ముప్పై తొమ్మిదో డివిజన్ భోగి సంబరాలకు విచ్చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకుడు, అభివృద్ధి ప్రదాత, గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం.
అన్నా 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 అన్నా, సైడ్ సైడ్ నా అన్నా. ఓ సెల్ ఫోన్ ఆయన. సైడ్.
రాదులే వెంకట్రా.
కొంచెం అటు గ్యాప్ తీసుకో కమల్, నెక్స్ట్ తీసుకో.
Okay, thank you once again. Happy Pongal to all of you. పంట కోసిన తర్వాత ఇంటికి తీసుకొచ్చి ఎంతో ఆనందంగా జరుపుకునే మొదటి పండుగ ఈరోజు భోగి. ఈ భోగి సందర్భంగా నేను కుటుంబ సభ్యులతో ఈరోజు యాక్చువల్గా ఈ యొక్క నలభై ఏడు డివిజన్లో ఉన్న కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలతో, ప్రజలతో నిజంగా ఈ భోగి జరుపుకోవటం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంపన్నంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
కొంచెం గ్యాప్ ఇస్తే అందరు ఫోటో వస్తారు, అందరూ వస్తారు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ సంక్రాంతి, భోగి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ మా నాన్నగారికి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేద్దాం, చాలా మందికి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కల్పిద్దాం. అదేవిధంగా ఎంతో మంది పిల్లలు చాలా మంచి స్కూల్స్లో, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్లోనే బాగా చదువుతారండి వచ్చే కాలంలో. అండ్ అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ భోగి సంక్రాంతి కర్మ శుభాకాంక్షలు. పోయిన సంవత్సరం కూడాను భోగికి ఇక్కడ వేస్తున్న వచ్చిన అనుభవం నాకు ఇంకా నిన్న మొన్నట్లాగానే గుర్తుంది. అప్పుడు ఎంత జోషు అలా ఉన్నారు, ఈ రోజు కూడా అదే జోష్ ఉంది, అదే చిరునవ్వులు ఉన్నాయి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక సిస్టమేటిక్ వే, ప్రతి చోట తాటాకులు అన్ని వేస్తుంటే ఇక్కడ మాత్రం చక్కగా కట్టెలు మాత్రమే పెట్టి ఒక స్ట్రీమ్ లైన్గా కనిపిస్తూ ఉంది. మీరు మనుషులు ఎలా ఉన్నారు, మీ భోగి కూడా అంత ముచ్చటగా ఉంది.
గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా నలభై ఏడవ డివిజన్ ఫ్రెండ్స్, బంధువులు, మొత్తం అందరూ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ.
భోగి పండుగ సందర్భంగా నెల్లూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు కుటుంబ సమేతంగా నేను, కార్యకర్తలందరూ ఈరోజు చక్కగా భోగిని జరుపుకోవడం జరిగింది. భోగి అనేది మన తెలుగువారికి అత్యంత ప్రీతిమైన, ఎంతో ముఖ్యమైన పండుగ. ఇందులో భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు వరుసగా మూడు రోజులు జరుగుతాయి. ఈ యొక్క పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
సార్, అమరావతి నిర్మాణం
అమరావతి నిర్మాణం ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఈ యొక్క సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరు ఎన్నికకి మేజర్ పార్ట్ అవుతుంది. ఆ విధంగా కావాలని కూడా నేను కోరుకుంటున్నాను భగవంతుడు. Sir sir.
Election campaigning start అయినప్పుడు డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు ప్రజలు చాలా చాలా సమస్యలు చెప్పారు. కానీ ఈరోజు ప్రజల కళ్ళల్లో ఒక విధమైన ఆనందం చూస్తున్నాము, ఒక హోప్ చూస్తున్నామండి. ఎందుకంటే ప్రజలు చెప్పిన చాలా సమస్యలు ఆ పాయింట్ ఆఫ్ టైంలో మా నాన్నగారు తీర్చారు. మా నాన్నగారు ఒక గొప్ప సంకల్పం పెట్టుకున్నారండి, తప్పకుండా టీడీపీ పార్టీ వస్తే నేను ప్రజలైతే ఏవైతే సమస్యలు చెప్పారో అవన్నీ పూర్తి చేసి చూపిస్తా అని. మీరు స్కూల్స్ నుంచి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్రీ మెడికల్ ఎక్స్పెన్సెస్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి ఏ టు జెడ్ ప్రజల కోరికలు తీ తెలుసుకొని ప్రజల మనిషి అయ్యి ఈరోజు నెల్లూరు ఇంత అభివృద్ధి అయిందంటే కేవలం ప్రతి ఒక్కరు ఇచ్చిన సపోర్ట్ అండి. అందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రానున్న రోజుల్లో నెల్లూరు జిల్లాని
మీరందరూ చూసేటట్టయితే విఆర్ స్కూల్ చూసారండి. విఆర్ స్కూల్ ఒకప్పుడు ఎలా ఉండేదో, ఇప్పుడు ఎలా అయ్యిందో కూడా చూసారు. దానిలో థౌజండ్ స్టూడెంట్స్ చదువుతున్నారు. అదేవిధంగా ఎంతో మందికి టీచర్స్కి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. అండ్ రీసెంట్గా మా నాన్నగారు అబ్దుల్ కలాం ఇంటర్నేషనల్ స్కూల్ అన్నది కూడా స్టార్ట్ చేద్దాం. అది ఈ అకాడమిక్ ఇయర్ జూన్ కల్లా స్టార్ట్ అవుతుందండి. దానిలో కూడా థౌజండ్ స్టూడెంట్స్, అది ఫేస్ వైజ్ చేసుకొని వస్తున్నాం. బిల్డింగ్ ప్లాన్ కూడా ఆల్మోస్ట్ తయారైపోయింది. అండ్ నెల్లూరు నగరంలో టోటల్ ఫిఫ్టీన్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయండి. ఫిఫ్టీన్ గవర్నమెంట్ స్కూల్స్ని ఒక హై ఎండ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, హై ఎండ్ సిబిఎస్ఈ స్కూల్స్ లాగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ కరికులం చేయాలి అని గొప్ప సంకల్పంతో ఉన్నారు. అంటే ఫిఫ్టీన్ థౌజండ్ పిల్లలు ఈ ఫిఫ్టీన్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతారండి. ఖచ్చితంగా అంతమంది చదివితే నెల్లూరులో ప్రతి ఒక్క స్కూల్ ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ అకాడమిక్ అవుతుందండి. మా నాన్నగారు ఒకటే నమ్ముతారు, విద్య అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఎంత బాగా చదువుతామో అంత బాగా పైకొస్తామని. అండ్ ఖచ్చితంగా మా నాన్నగారి కోరిక నెరవేరు. Thank you.
Nellore నగర వాస్తవ్యులందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలండి. ప్రజలందరూ ఆనందంగా ఉండాలని ఈ సందర్భంగా.